హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Hanumakonda. హన్మకొండకు వచ్చేసాం, బంగారం తెచ్చేసాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా ముకుందా జ్యువెలర్స్ త్వరలో హన్మకొండ కూడా రాబోతుందండి. మా ముకుందా జ్యువెలర్స్ ఇప్పటికే హైదరాబాద్, ఖమ్మంలో ఉంది షోరూమ్స్. మీరు కావాలంటే అక్కడ కూడా విజిట్ చేయొచ్చు. మా mukunda jewellers first ever factory outlet. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. అండ్ అలాగే మా ముకుందా జ్యువెలర్స్లో మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశం ఉందండి. Nine one six hall mark గల ఈ చక్కటి హారాల్ని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నెంబర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాను. మీకున్న డౌట్స్ అన్నీ కూడా నెంబర్కి కాల్ చేసి, వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ పంపించేసి, డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు అయితే మీ ముందుకి ఇదిగోండి ఈ ఆరు హారాలు తీసుకొని వచ్చానమాట. ఇందులో ప్రతి ఒక్క ఐటెం గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెట్ వెయిట్ కూడా చెప్తాను. నచ్చితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదు అంటే మన షోరూమ్కి విజిట్ చేయండి. సో ముందుగా ఫస్ట్ హారం చూసేద్దాం. ఫస్ట్ హారం చూసినట్టయితే మీకు డీప్ నక్షీలో మంచి పర్ల్స్ కాంబినేషన్లో, మోజోన్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ పికాక్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగుందో. టోటల్గా మీకు పికాక్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఫంక్షన్లకి ఎక్కడికైనా వెళ్తేనండి ఫస్ట్ అందరూ ఒకరినొకరు చూసుకునేది దాదాపుగా మెడలో హారం అండి. చాలా స్పెషల్గా ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ కానివ్వండి, గ్రాండ్ లుక్ కావాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో మరి దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి one twenty seven point nine మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. చాలా చాలా బాగుంది కదా. సో ఇందులో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్కి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. సరేనా అండి? Thank you. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. సెకండ్ వన్ హారం వచ్చేసి ఏ శారీ మీదకైనా సరే, ఏ ఏజ్ వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి హారం. మీరు పైనుంచి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనకి పైన స్టార్టింగ్లో పికాక్ అండి, కానీ అవి మామిడి పిందెల్లా కనిపిస్తున్నాయి చూడటానికి. అంటే పికాక్లు అలా చక్కగా ఎంత బాగున్నాయో. అండ్ అలా కిందకి మీరు వచ్చినట్టయితే టూ లేయర్గా మనకి సపరేట్ అవుతుందన్నమాట. టూ లేయర్స్ కూడా చాలా బాగుంది. అండ్ బ్రైడల్ కలెక్షన్ లాగా హెవీగా కనిపిస్తుంది. మనకి సెవెంటీ గ్రామ్స్లో అంటే nine one six hall mark గల ఈ చక్కటి హారం మనకి ఏడు తులాల్లో వస్తుందండి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్తో నేను చెప్తున్నాను నెట్ వెయిట్. అండ్ అలాగే మిడిల్లో మీరు చూసుకున్నట్టయితే అమ్మవారండి, మండపంలో కూర్చొని అమ్మవారు ఎంత బ్యూ బ్యూటిఫుల్గా ఉందంటే అసలు చూడటానికి ఆ మండపంలో అమ్మవారు అసలు నిండుగా ఎంత చక్కగా ఉందంటే చాలా బాగుందండి. చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు. అండ్ సో మీరు కూడా చూస్తున్నారు కదా, ఇందులో దాచేది ఏం లేదు, డైరెక్ట్గా మీరు కూడా వీడియోలో క్లియర్గా మీరు చూస్తున్నారు. నచ్చినట్టయితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ హారం కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూసేయండి. ఇది మాత్రాన అసలు నాకు ఎంత నచ్చిందో మాటల్లో చెప్పలేనండి. ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే బ్రైడల్కి మాత్రాన ఒక్కటి ఈ ఒక్క హారం వేస్తే చాలండి, పూలదండ కూడా అవసరం లేదేమో, అంత నిండుగా కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీరు క్లియర్గా పైనుంచి అబ్జర్వ్ చేయండి, మీకు ప్రత్యేకంగా చెప్పడానికి లేదు. ఇప్పుడు కోరాస్ బాగా ట్రెండ్ నడుస్తుంది, కోరల్లో ట్రెండ్ నడుస్తుంది. అండ్ బీట్స్ కల బీట్స్ ఉన్నాయి. అలాగే మనకి పికాక్ కాంబినేషన్లో అసలు ఎంత బాగా వచ్చిందండి. సో మిడిల్లో మనకి ఆ దేవుడి యొక్క ఐడల్స్ అట్లాంటివి లేకుండా కూడా ఇష్టపడే వారికి కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది. ఫ్లవరింగ్ కానివ్వండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. త్రీ లేయర్ అసలు అదిరిపోయింది అసలు. సో టోటల్గా దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ninety one point four one three మిల్లీగ్రామ్స్లో వచ్చేస్తుందండి. తొమ్మిది తులాల మీద ఒక గ్రామ్ ఉంది, దానికి నాలుగు వందల పదమూడు మిల్లీగ్రాముల్లో వచ్చేస్తుందండి. చెప్పాను కదండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. నేను నెట్ వెయిట్ చెప్తున్నానండి, మీరు మన దగ్గర విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. సో మేకింగ్ ఛార్జెస్ లేవు, జీరో. ఓకేనా అండి? సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నలుగురిలో మీకు కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలంటే ఇదిగో ఈ నాలుగో నెంబర్ హారాన్ని అయితే వేసుకోండి. ఎంత బాగుందండి చూడటానికి. కాసుల పేరుతో వచ్చిన ఏ హారమైనా హైలైట్గా ఉంటుంది. అందులో కాసుల పేరు అమ్మవారు, అమ్మవారి చుట్టూ అలంకరణ, బీట్స్ కలెక్షను, ఆ టూ లేయర్లో అలా రావటము అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకొకటి చెప్తానండి మీకు, మీరు అలా అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే ప్రతిదీ హైలైట్గా అంత బ్యూటిఫుల్గా ఉంది. అలాగే అమ్మవారు అసలు వామ్మో! చాలా చాలా బ్యూటిఫుల్గా అంటే డిజైన్ చేశారు. అమ్మవారి యొక్క రూపాన్ని చక్కగా ఎంత తీర్చిదిద్దారు అనమాట, అంత బాగుందన్నమాట. సో దీని నెట్ వెయిట్ చెప్తానండి, వెంటనే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు. కేవలం అరవై ఎనిమిది గ్రాముల మూడు వందల ముప్పై మిల్లీగ్రామ్స్లోనే వచ్చేస్తుంది, including back chain. Including back chain కూడా మాకు వద్దు అనుకుంటే మీకు దాదాపుగా మీకు మూడు గ్రాముల వరకు తగ్గుతుందండి. సో ఇంకేంటండి, బ్యూటిఫుల్ కదా. సో ఒక్కసారి నాకు thank you చెప్పుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆహారం చూసేద్దాం రండి. యాంటిక్ కలెక్షన్లో నేను చెప్తున్నానండి, రాసి పెట్టుకోండి, ఇటువంటి ఐటెం మీకు మరెక్కడ దొరకపోవచ్చు. ఎందుకు అంటున్నానంటే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అమ్మవారు అలా సైడ్ నుంచి అలా వచ్చి అసలు మీకు మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. నిజంగా మీరు అంటారండి, యాంటిక్ కలెక్షన్‌లో చూడగానే దాదాపుగా భారీ ఎత్తుగా కనిపిస్తుంది. మీకు పది తులాల వరకు ఉంటుందేమో అన్న ఫీల్ అయితే కలిగిస్తుంది. కానీ అంత లేదండి. అంత వెయిట్ లేదు. అండ్ అమ్మవారు పికాక్స్ అన్నీ కవర్ చేస్తూ, అమ్మవారి మండపంలో ఉన్నట్టు కవర్ చేస్తూ కూడా అవన్నీ చేస్తూ మిడిల్‌లో వచ్చేసి మనకి సీజెడ్స్‌తో ఆహ్, చెక్కారండి. అంత బాగా చెక్కారనుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే చూడటానికి డైమండ్ కలెక్షన్ లాగా ఉంటుంది. మిడిల్ యాంటిక్ కలెక్షన్‌లో డైమండ్ పీస్ అరేంజ్ చేస్తే ఎలా ఉంటుందో అంత బ్యూటిఫుల్‌గా డిజైన్ చేశారు. ఇది కేవలం మనకి eighty one point three two seven మిల్లీగ్రామ్స్‌లోనే వస్తుంది. ఎనభై ఒక్క గ్రాముల మూడు వందల ఇరవై ఏడు మిల్లీగ్రామ్స్‌లోనే వస్తుందండి. ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్‌తో నెట్ వెయిట్ మీకు చెప్తున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మేము ఇస్తున్న నెంబర్‌కి వాట్సాప్ ద్వారా కనెక్ట్ అయ్యి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్‌లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే డెఫినెట్‌గా మా షోరూమ్స్ ప్రెజెంట్ అయితే ఖమ్మం, హైదరాబాద్‌లో ఉన్న విజిట్ చేయండి. త్వరలో హనుమకొండకైతే వచ్చేస్తున్నాము. ఓకేనండి. And thank you so much. Next item చూసేద్దాం. ఆరవ హారం అండి. కమనీయ రూపం అంటారు, కమనీయ దృశ్యం అంటారు చూసారా? అదేనండి ఇది. నిజంగా నాకు అలానే అనిపిస్తుంది. అసలు ఎంత బాగుందో చూడండి. నాకైతే చూస్తున్నంతసేపు అలానే చూడాలనిపిస్తుంది అనమాట. కుందన్ వర్క్‌లో ఆ ఆ షేడ్, ఆ కుందన్ వర్క్ షేడ్ అలా కనిపిస్తూ, ఆ పింక్ రాణి పింక్ కలర్‌లో కుందన్ వర్క్‌తో పాటు కింద బీడ్స్ కలెక్షన్ ఎంత బాగుందో. సైడ్ నుంచి చూస్తున్నట్టయితే పికాక్ కానివ్వండి, అమ్మవారు కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా బాగా యూనిక్‌గా డిజైన్ చేయడం జరిగింది. ఆ కుందన్ వర్క్ పింక్, రాణి పింక్ అలాగే పర్ల్స్ కింద ఉన్న బి ఆ పర్ల్స్ అయితే పర్ల్స్ అయితే ఏదైతే ఉన్నాయో అవి కూడా అసలు ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చింది. కేవలం ఇది వచ్చేసి మనకి eighty one point nine eight seven మిల్లీగ్రామ్స్‌లోనే ఉంది మా ముకుందా జ్యువెలర్స్‌లో. నెట్ వెయిట్ మీకు చెప్తున్నానండి. మీరు కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మేము ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి వాట్సాప్ ద్వారా మీరు క్లియర్‌గా డీటెయిల్స్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్‌లో పర్చేస్ చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా యొక్క mukunda jewellers hanumakonda యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు అప్డేట్స్ వస్తాయి, తప్పకుండా చూడండి. సో ఖమ్మం, హైదరాబాద్లో మా ముకుందా జ్యువెలర్స్ ఆల్రెడీ షోరూమ్స్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, మా ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. Thank you so much.